భారత్ చైనా కలయిక ముఖ్యం, దాంతో ప్రపంచ ఆర్థిక వ్యవస్థకు స్థిరత్వం. త్వరలో అందుబాటులోకి బుల్లెట్ రైళ్లు, ఆరు లక్షల కోట్ల పెట్టుబడులకు జపాన్ సుముఖత, టోక్యో పర్యటనలో ప్రధాని మోదీ వెల్లడి. ఇది నేనంటుంది కాదు, లేకపోతే ఈనాడు పేపర్ సొంతంగా రాసింది కాదు. భారత్ చైనా కలయిక ముఖ్యమని ఎవరంటుర్రు? సాక్షాత్తు భారతదేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ అంటున్నాడు. మరి ఇది వాస్తవమా అంటే ఎందుకు ట్రంప్తో దూరమైండు కాబట్టి ఆర్ఎస్ఎస్ చీఫ్ మోహన్ భగవత్ దూరం చేసిండు. ట్రంప్ మోడీ దోస్తాన్ను ఖరాబ్ చేసిందే ఆర్ఎస్ఎస్ చీఫ్ మోహన్ భగవత్. ఇక మోడీ ట్రంప్తో దూరమైన తర్వాత, ప్రపంచంలోనే ఒక పెద్ద దేశంతో దూరమైన తర్వాత మోడీ ఒంటరవుతున్నాడు కాబట్టి ఇంకొక పేద దేశం, ఇంకొక పెద్ద దేశంతో దగ్గర కావాలని, చైనాతోటి దగ్గరకు పోవాలని, చైనాతోటి ఉండాలని, చైనాతోటి దోస్తాన్ చేయాలని చూస్తున్నాడు. ఇక ఇక నేను అడుగుతున్నా, ఇప్పటిదాకా బీజేపీలో అయినా మతోన్మాద మతోన్మాదాన్ని రగిల్చేటువంటి కొంతమంది ఇప్పటిదాకా ఏమన్నారంటే, భారతదేశంలో ఉండేటువంటి కమ్యూనిస్టులు ఏమన్నా మాట్లాడితే వీళ్ళు చైనాకు సంబంధించిన వాళ్ళు, రష్యాకు సంబంధించిన వాళ్ళు అన్నారు. మరి మోదీ రష్యా పోతున్నాడు, వాళ్ళతోటి మాట్లాడుతున్నాడు, చైనాతోటి దోస్తాన్ ఫ్రెండ్షిప్ కావాలని కోరుతున్నాడు. ఇప్పుడు నేను అడుగుతున్నా, ఇక్కడ ఉండి పార్టీ సిద్ధాంతాలు, కమ్యూనిస్టు సిద్ధాంతాలన్నీ కూడా చైనా నుంచి తెచ్చుకున్నారు, రష్యా నుంచి తెచ్చుకున్నారు అని చెప్పేసేటువంటి చెప్పేటువంటి కొంతమంది వ్యక్తులను నేను ప్రశ్నిస్తున్నా. ఇప్పుడు మీ మోడీ ఎవరి దగ్గరికి పోతున్నాడు? ఇప్పుడు చైనాకు దోస్తాన్ చేయాల్సిన అవసరం ఏముంది? లేదా ఇక్కడ ఉన్నటువంటి రష్యాతోటి దోస్తాన్ చేయాల్సిన అవసరం ఉంటుంది? మొన్న పుతిన్తో ఎందుకు కలిసిండు, ఇప్పుడు చైనాతోటి ఎందుకు కలవాలని కోరుకుంటున్నాడు? మరి అవి కమ్యూనిస్టు దేశాలు కావా? అవి పరాయి దేశాలు కావా? మీరు మాట్లాడినప్పుడు ఎటువైనా పరాయి దేశం అనేటువంటిది మీ కమ్యూనిస్ట్ సిద్ధాంతాలు, పరాయి దేశ సిద్ధాంతాలు, ప్రపంచ దేశంలో ఉండేటువంటి మన దేశంలో ఉండేటువంటి నాయకులను కొనియాడాలి, వేరే దేశానికి సంబంధించినటువంటి మావోయిస్ట్ మావో అట్లాంటి కొంతమంది మార్క్స్ ఎంగెల్స్ వాళ్ళని ఎందుకు కొనియాడుతారు అనేటువంటి ప్రశ్నించారు. మరి మన దేశంలోనే ఉండేటువంటి మోడీ మరి చైనా దగ్గరికి ఎందుకు పోవాలి? మన దేశంలో ఉండేటువంటి మోడీ మరి జపాన్ దగ్గరికి ఎందుకు పోవాలి? మన దేశంలో ఉండేటువంటి మోడీ రష్యా దగ్గరికి ఎందుకు పోవాలి? రష్యా అదొక కమ్యూనిస్టు రాజ్యం, చైనా అదొక కమ్యూనిస్ట్ రాజ్యం. ఈ రెండు పెద్ద అగ్రరాజ్యాలు. మరి అమెరికాలో కూడా కమ్యూనిజం స్టార్ట్ అయింది. మొన్న వాషింగ్టన్లో మేయర్గా కమ్యూనిస్ట్ పార్టీ అభ్యర్థి గెలిచిండు అక్కడ. ఇట్లా ప్రపంచం మొత్తం కమ్యూనిస్టులమయమవుతుంటే కమ్యూనిస్టులను విమర్శిస్తుంటారు. మళ్ళా కమ్యూనిస్టులంతా కూడా పరాయి వాళ్ళని ఎందుకు పొగుడుతారు? మన భారతదేశంలో ఉండేటువంటి వాళ్ళని నాయకులనే పొగడాలి కదా. ఒక చెగువేరని పొగిడితే చెగువేర పరాయి దేశం వాడు, మన దేశంలో నాయకులు లేరా, మన దేశంలో మొగోళ్ళు లేరా అని అన్నారు కదా. మరి మన దేశంలో ఉండేటువంటి మొగాయన ఇంకో దేశంలో ఉండేటువంటి మొగాళ్ళ దగ్గరికి ఎందుకు పోతుండో అనేటువంటిది నా ప్రశ్న. దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఒక వ్యక్తిని మనం ఆదర్శంగా తీసుకున్నప్పుడు అది కులం, మతం, ప్రాంతం ఆధారంగా తీసుకోము. ఒక మంచి వ్యక్తి వ్యక్తి నుంచి మనం నేర్చుకునేటప్పుడు ఆయన దగ్గర మంచి భావాలుంటే మనం ఏ వ్యక్తినైనా, ఏ దేశానికి సంబంధించిన వ్యక్తినైనా మనం కొనియాడొచ్చు.
అది మన దేశమా, మన ప్రాంతమా, మన రాష్ట్రమా, పక్కిల్లా, వేరే దేశమా, ఇవన్నీ చూడాల్సిన అవసరం లేదు. మంచి భావాలు, మంచి ప్రవర్తన, ఆదర్శ భావాలు ఉన్నటువంటి ఏ వ్యక్తినైనా ఏ దేశం నుండైనా మనం స్వీకరించవచ్చు. మన గాంధీజీ గాంధీజీ మన దేశంలో ఉన్నటువంటి భారతదేశ స్వతంత్ర పోరాడినటువంటి గాంధీజీ వేరే దేశంలో ఇప్పటికైనా కొలుస్తుంటారు, విగ్రహాలు కూడా పెట్టారు కొన్ని దేశాలలో. అంతెందుకు, మన బహుజన వీరుడు సర్వాయి సర్దార్ పాపన్న ఆయనకు సంబంధించినటువంటి విగ్రహం వేరే దేశం మ్యూజియంలో కూడా ఉంది. అంటే ఆదర్శాలు అనేటువంటివి ఈ రాష్ట్రం, ఆ రాష్ట్రం, ఆ దేశం, ఈ దేశం కాదు, ఎవరు ఎవరి నుంచైనా నేర్చుకోవచ్చు అనేది కాన్సెప్ట్ ఇప్పటికైనా బీజేపీ నాయకులు, బీజేపీ కార్యకర్తలు నేర్చుకోవాల్సిన అవసరం వందకు వంద శాతం ఉన్నది. మళ్ళొక్కసారి పరాయి వాళ్ళను పూజిస్తున్నారు, ఇక్కడ పరాయి వాళ్ళను కొలుస్తున్నారు. మార్క్స్, ఎంగెల్స్, కారల్ మార్క్స్, మావోలను, వాళ్ళను చెగువేరాలను కొలవద్దు, వాళ్ళు మన దేశం వాళ్ళు కావద్దు అన్నప్పుడు బీజేపీ వాళ్ళు వేరే దేశం వస్తువులు వాడొద్దు, వేరే దేశానికి పోవద్దు, ప్రధానమంత్రిని పోలియొద్దు, ఇవన్నీ కూడా చూసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఇంట్లో మీరు వాడేటువంటి ఫోన్లు కూడా వేరే దేశం నుంచి వచ్చినాయే గుర్తుపెట్టుకోవాలి. మన మన దేశం సంబంధించినవి తక్కువ కాబట్టి ఎవరు ఎవరినైనా వాళ్ళ ఆదర్శాలని కొనియాడొచ్చు.